నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్ చలాన్లు రాయితీతో చెల్లించేందుకు గడువు పెంచిందని సిఐ తిరుపతి రెడ్డి తెలిపారు. కారేపల్లి సిఐ తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో వాహనాల తనిఖీ చేశారు. సిఐ మాట్లాడుతూ నెంబర్ ప్లేట్లు లేని మోటార్ సైకిళ్లు, డ్రైవింగ్ లైసెన్స్ లేని వారు, మైనర్లు మోటార్ సైకిళ్లు నడిపిన చలాన్లు విధించి తద్వారా వారికి కౌన్సిలింగ్ నిర్వహించామన్నారు. ప్రభుత్వం పెండింగ్ ట్రాఫిక్ చలాన్లపై రాయితీ ప్రకటించిందని వాహనదారులు ఈ అవకాశం వినియోగించుకోవాలని తెలిపారు. రాయితీతో చలాన్లు చెల్లించే అవకాశం ఫిబ్రవరి పదిహేను వరకు మాత్రమే ఉంటుందని వాహనదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మా సిపి గారి మరియు మా ఏసీపీ గారి ఉత్తర్వుల మేరకు, ఆదేశాల మేరకు గత కొన్ని రోజులుగా ద్విచక్ర వాహనదారులపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు కారేపల్లి సెంటర్లో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. అందులో ఏవైతే నెంబర్ ప్లేట్స్ లేకుండా వాహనాలు తిరుగుతున్నాయో, అదేవిధంగా మైనర్లు, మరి ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు వాహనాలు నడపడం జరుగుతుంది. అలాంటి వాహనాలను, సెల్ ఫోన్ డ్రైవింగ్ మాట్లాడుతూ సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేసే వాహనాలను, ట్రిపుల్ రైడింగ్ ట్రిపుల్ రైడింగ్ వెహికల్స్ను, అదేవిధంగా ఆ నెంబర్ ప్లేట్స్ లేకుండా నెంబర్ ప్లేట్లు ఆల్టరేషన్ చేస్తూ, అంటే నెంబర్ ప్లేట్లను కొంత వంచడం కానీ, అందులో ఉన్న అక్షరాలను కొన్ని డిలీట్ చేసి చెరిపేయడం చేస్తూ నెంబర్ ప్లేట్లు ఆల్టరేషన్ చేస్తున్న బండ్లను ఈరోజు ఒక ఇరవై ఐదు వెహికల్లను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వెరిఫై చేసి ఎంవీ యాక్ట్ ప్రకారం వాళ్ళందరికీ చలాన్లు విధించడం జరిగింది. అదేవిధంగా గతంలో పెండింగ్ ఉన్న చలాన్లను కూడా, పెండింగ్ ఉన్న వాటిని అన్నింటిని కూడా క్లియర్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా కారేపల్లి మరియు కామేపల్లి మండ మండల ప్రజలకు తెలియజేయడం అనగా, ఈ వాహనాలకు, ద్విచక్ర వాహనాలకు మరియు ఫోర్ వీలర్స్కి అన్నిటికి కూడా డిస్కౌంట్ ఇవ్వడం గవర్నమెంట్ డిస్కౌంట్ ఇచ్చింది. కాబట్టి ఆ అన్నింటిని కూడా ఆ అవకాశాన్ని వినియోగి వినియోగించుకొని అన్నింటిని కూడా క్లియర్ చేసుకోవాలని చెప్పి కారేపల్లి కామేపల్లి మండలకు మా పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.